రెండు వేల ఇరవై మూడు ఏడాది ముగియడానికి మరికొన్ని రోజులు మాత్రమే ఉంది. ఈ ఏడాది most awaited cinema Salaar ceasefire పలుమార్లు వాయిదాలు పడి చివరకు డిసెంబర్ ఇరవై రెండున విడుదల కాబోతోంది. ఈ ఏడాది విడుదలవుతున్న చివరి భారీ బడ్జెట్ సినిమా కావడంతో salaar ముందు చాలా సవాళ్లున్నాయి. ముఖ్యంగా ఈ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించే సినిమాగా salaar సీజ్ ఫైర్ నిలవాలని ప్రభాస్ అభిమానులు ఉవ్విళ్ళూరుతున్నారు. ఈ ఏడాది ఇప్పటికే ప్రభాస్ నుంచి ఆదిపురుష్ సినిమా వచ్చినా ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. అందరికీ తెలిసిన రామాయణం కథను అలరించే రీతిలో కాకుండా అపహాస్యం చేసేలా దర్శకుడు ఓం రౌత్ తెరకెక్కించడం చాలామందికి రుచించలేదు. దీంతో ఆదిపురుష్ సినిమాకు పెట్టిన బడ్జెట్ కూడా నిర్మాతలకు రాలేదని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. వాస్తవానికి ఈ సినిమాకు ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. దీంతో అప్పటి వరకు ఈ ఏడాది అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా ఆదిపురుష్ నిలిచింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై ఏడు కోట్ల గ్రాస్ వసూళ్లను సొంతం చేసుకుంది. కానీ తమిళ ఇళయ దళపతి విజయ్ ప్రభాస్ రికార్డును అధిగమించాడు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహించిన లియో సినిమాతో విజయ్ ఈ ఏడాది అత్యధిక ఓపెనింగ్స్ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా లియో సినిమా నూట నలభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ ఓపెనింగ్స్ సొంతం చేసుకుని సంచలనం సృష్టించింది. ఈ సినిమా తర్వాత ఇండియన్ మూవీస్ పరంగా భారీ హైప్తో వచ్చిన salman khan నటించిన టైగర్ త్రీ, రణ్బీర్ కపూర్ నటించిన యానిమల్ మూవీస్ లియో సాధించిన రికార్డును అందుకోలేకపోయాయి. కానీ లియో రికార్డును అధిగమించే అవకాశం ప్రభాస్ salaar మూవీకి ఉందని అభిమానులు విశ్వసిస్తున్నారు. దీంతో ప్రభాస్ ముందు పెద్ద టార్గెట్ ఉందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. తొలి రోజు నూట నలభై ఏడు కోట్ల రూపాయల వసూళ్లు సాధిస్తే ఈ ఏడాది తొలి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా salaar నిలవనుంది. ఈ జాబితాలో మూడో స్థానంలో shahrukh khan నటించిన jawan movie, నాలుగో స్థానంలో యానిమల్ సినిమాలు నిలిచాయి. jawan movie తొలి రోజు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేయగా animal movie నూట పదిహేను కోట్ల గ్రాస్ వసూళ్లను సొంతం చేసుకుంది. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన salaar సినిమాని చూసేందుకు భారీ సంఖ్యలో అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ కాగా టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా టికెట్ ధరలను పెంచేందుకు ప్రభుత్వాలు అనుమతి ఇవ్వడంతో salaar సినిమా తొలి రోజు భారీ వసూళ్లు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. హిట్ టాక్ వస్తే మాత్రం బాక్సాఫీస్ దగ్గర కనకవర్షం కురవడం ఖాయమనే చెప్పొచ్చు. నైజాం ఏరియాలో ఈ సినిమాను మైత్రి మూవీస్ మేకర్స్ సంస్థ డిస్ట్రిబ్యూట్ చేస్తోంది. ఇద్దరు ప్రాణ స్నేహితుల కథతో గ్యాంగ్స్టర్ యాక్షన్ ఎంటర్టైనర్గా దర్శకుడు ప్రశాంత్ నీల్ salaar మూవీని తెరకెక్కించాడు. మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ మూవీలో ప్రభాస్ స్నేహితుడిగా కనిపించనున్నాడు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.